Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి గగన్ శరత్చంద్ర వాళ్ళింటికి అంగరంగ వైభవంగా కార్లో బయలుదేరుతారు. కృష్ణప్రసాద్ ఎప్పుడెప్పుడు భూమి గగన్ వస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటారు. కార్ ఆగుతుంది. భూమి గగన్ కిందకి దిగుతారు. కృష్ణప్రసాద్ ఆనందానికి అవధులుండవు. మీరా మీరా త్వరగా వెళ్ళు, వెళ్ళి హారతి తీసుకురా అని అంటారు. నేను భూమికి ఇస్తాను కానీ ఆ గగన్కి ఇవ్వను అని అంటుంది. చూడు, ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో, భార్యాభర్తలంటే ఇద్దరు కాదు ఒకటే. కాబట్టి నువ్వు ఇస్తే ఇద్దరికి ఇవ్వాలి. అయినా నీ మేనకోళ్ళు వస్తే ఇలాగైనా నువ్వు చేసేది, నా మాట కూడా వినవా అని గట్టిగా చెప్తాడు. సరే అని ఇంకా అలా భూమి అండ్ గగన్కి హారతి తీసుకొస్తుంది మీరా. ఇంకా ఇద్దరు గుమ్మం ముందు నించుంటారు. భూమి గగన్ ఇద్దరికి హారతి ఇచ్చి లోపలికి అడుగు పెట్టిస్తారు శరత్చంద్ర. భూమి గగన్ కుడి కాలు పెట్టి లోపలికి అడుగు పెడతారు. ఇంకా చెర్రీ అన్నయ్య అని గగన్ని హక్ చేసుకుంటాడు. ఎరా గగన్, సారీ ఎరా చెర్రీ, ఎలా ఉన్నావురా అని అడుగుతారు. నాకేంటన్నయ్య, చాలా హ్యాపీగా ఉన్నాను, ఇవాళ నువ్వు వచ్చావుగా ఇంకా హ్యాపీగా ఉన్నాను అని ఇంకా నవ్వుతూ ఉంటాడు చెర్రీ. భూమి హ్యాపీగా చెర్రీ అని నక్షత్ర వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర అపూర్వ ఇద్దరు ఒక ప్లేట్ తాంబూలం ప్లేట్లో రెండు ఇద్దరికి బట్టలు ఇస్తారనమాట. అల్లుడు గారు, మీరు మా కూతురితో మొట్టమొదటిసారి ఈ ఇంటికి వచ్చారు కాబట్టి మీకు బట్టలు పెట్టడం మా ఆనవాయితీ, ఇదిగోండి ఈ కొత్త బట్టలు వేసుకొని రండి అని ఇద్దరికి ఆ ప్లేట్ని అపూర్వ శరత్చంద్ర ఇస్తారు. ఓకే అని గగన్ ఆ ప్లేట్ తీసుకుంటాడు. భూమి నువ్వు వెళ్ళి రెడీ అయ్యరా, నేను కూడా వస్తానని చెప్పి ఇంకలా గగన్ అయితే హ్యాపీగా శరత్చంద్ర వాళ్ళు ఇచ్చిన కొత్త బట్టలతో రెడీ అయి వస్తాడు. వచ్చి అలా ఇంకా భూమి ఉన్న రూమ్ వైపు చూస్తూ ఉంటాడు. భూమి నన్ను నిజంగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంది, నాకు ఆ విషయం తెలుసు. కానీ నా ఇంకొక రూపం ఎందుకో భూమిని తప్పుగా అర్థం చేసుకుంది. కానీ భూమి అలాంటిది కాదని నా మనసు నాకు చెప్తూనే ఉంది. ఒకసారి భూమితో నేను అడిగి చూస్తాను, నిజంగా నేను భూమి మీద తాళి కట్టానో లేదో. ఇప్పుడైనా భూమి బయట పడిపోవాల్సిందే, ఎందుకంటే భూమికి కావాల్సిందే నేను ఇంటికి రావడం. నేను ఒప్పుకోకపోతే అక్కడ యుద్ధం చేద్దామని ఆ శరత్చంద్ర కాచుకొని కూర్చుంటాడు. కానీ ఇప్పుడు నేను సైలెంట్గా ఇంటికి వచ్చేసాను కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఆ భూమి శరత్చంద్ర కలిసి ఏదో ప్లాన్ వేస్తారు. అదేంటో నేను తెలుసుకోవాలంటే భూమి మెడలో నేను తాళి కట్టానా లేదా, భూమి నన్ను నిజంగా భర్తగా ఒప్పుకుందా లేదా అనే విషయాన్ని నేను బయట పెడతాను అని భూమి రూమ్కి వెళ్తాడనమాట గగన్. అప్పుడే ఇంకా భూమి, ఇదేంటి బావా డోర్ నాక్ చేయకుండా వస్తావేంటి అని అడుగుతుంది. ఏ నేను నీ భర్తనే కదా, రాకూడదా అని అడుగుతాడు గగన్. అలాంటిదేమీ లేదు అని అంటుంది భూమి.
ఇంకా అలా భూమి దగ్గరికి వస్తూ ఉంటాడనమాట గగన్. నువ్వు లేడివి కాదు కిలాడివి అని ఇంకా అలా గగన్ అయితే భూమికి క్లోజ్గా వస్తూ ఉంటే భూమి, బావా ఆగు, నువ్వు ఇంత ఇంత ప్రేమగా నాతో ఉంటావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు బావా అని అంటుంది భూమి. ఇప్పుడేం చూసావు, తర్వాత తర్వాత నేనేంటో నీతో నేను ఎంత ప్రేమగా ఉంటానో చూపిస్తూనే ఉంటాను కదా అని గగన్ అలా భూమి దగ్గరికి వస్తూ ఉంటే భూమి గగన్ని తోసేసి అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. నో డౌట్ భూమి మెడలో నేను తాళి కట్టానో లేదో నెక్స్ట్ లెవెల్లో తెలుసుకుంటాను అని గగన్ అలా పారిపోతున్న భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా అలా భూమి సిగ్గుపడుతూ పరిగెత్తుకుంటూ కిందకి వచ్చేసరికి అపూర్వ భూమిని గమనిస్తూ ఉంటుంది. పిన్ని ఒకసారి ఇట్రా అని అంటుంది గోరింటాకు పిన్నితో అపూర్వ. ఏంటమ్మాయి అని అడుగుతుంది. పిన్ని, నేను భూమిని గమనిస్తున్నానని తెలిస్తే అది చాలా కిలాడి, ఖచ్చితంగా జాగ్రత్త పడుతుంది. కాబట్టి ఈ పని నీకప్పు చెప్తున్నాను. భూమి గగన్లు నిజంగా క్లోజ్గా ఉంటున్నారా లేదా అని నువ్వే కనిపెట్టి చెప్పాలి అని అంటారు. అమ్మాయి ఇదేదో బాగుంది, ఛీ నేనెందుకు చేస్తాను, నాకు ఇంకా పెళ్లి కాలేదు అని అంటారు. పెళ్లి కాకపోతే ఏంటి పిన్ని, నిన్ను గూఢాచారిగా ఉండమంటున్నాను అంతే కదా, దాంట్లో ఏమైనా తప్పుందా ఏంటి అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట అపూర్వ. ఏంటో ఈ పని నాకు అప్పచెప్పింది అమ్మాయి, ఇప్పుడు నేను ఆ గగన్ని భూమిని కనిపెడుతూ ఉండాలి అని ఇంకా అలా గోరింటాకు పిన్ని భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఇదే ఇలా ఉండగా నక్షత్ర గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ బావా, నాకు తెలుసు నువ్వు పైకి నవ్వుతూ కనబడుతున్నావు, కానీ నీకు ఆ భూమి అంటే అస్సలు ఇష్టం లేదు కదా, నాకు తెలుసు గగన్ బావా. కాబట్టి నీ ఇష్టం లేని తనాన్ని మొహం మీదే చెప్పు, అప్పుడు ఆ భూమి ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది అని నక్షత్ర అంటుంది. చూడు నక్షత్ర, నేను నీతో మాట్లాడాలనుకోవటం లేదు. ఇంకొకసారి నాకు భూమికి మధ్య నువ్వు చురకలు పెట్టాలి అని ప్రయత్నించొద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. ఏంటి గగన్ బావా మొన్నటి వరకు కోపంగా ఉన్నాడు, ఇప్పుడేమో ప్రేమగా ఉంటున్నాడు భూమితో. అంటే ఇప్పుడు భూమిని బావా భార్యగా యాక్సెప్ట్ చేసినట్టేనా? అలా చేస్తే నేను నా ఆశల్ని వదులుకోవాల్సిందేనా అని బాధపడుతూ ఉంటుంది నక్షత్ర. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. భూమి గగన్ని ఇంకా అలా ఒక ప్లేస్లో కూర్చోపెడతారు శరత్ చంద్ర అండ్ ఫ్యామిలీ. అపూర్వ, భూమి నువ్వు అల్లుడి గారికి స్వీట్ తినిపించమ్మా అని అంటారు. భూమి గగన్కి స్వీట్ తినిపిస్తుంది. ఆ అల్లుడి గారు మీరు కూడా మా అమ్మాయికి అని అంటుంది అపూర్వ. అబ్బో అతి వినయం అని మనసులో అనుకుంటూ ఇంకా స్వీట్ అయితే భూమికి తినిపిస్తాడు. అలా వాళ్ళిద్దరిని చూస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇంకా అలా శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో వైపు చూస్తూ, శోభ, కొన్ని అనుకోని కారణాల వల్ల మన అమ్మాయిని నేను దూరం పెట్టాను, కానీ ఇప్పుడు నా కళ్ళ ముందు నీ కళ్ళ ముందు మన అమ్మాయికి అల్లుడి గారికి ఇలాంటి ఇలాంటి ఫంక్షన్స్ జరుగుతూ ఉంటే నువ్వు ఎంత సంతోషంగా ఉంటావో నాకు తెలుసు తెలుసు శోభ అని కన్నీళ్ళను తుడుచుకుంటూ ఉంటాడు శరత్చంద్ర. బావా ఎమోషనల్ అవ్వద్దు అని అంటుంది అపూర్వ.
ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకలా భూమినైతే రెడీ చేస్తూ ఉంటారు మీరా వాళ్ళందరూ. ఇందుని చూస్తుంది భూమి. ఇందు నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది భూమి. ఆ వదిన అది అని చెప్పబోతుంటే నువ్వు ఊరుకోవే, ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు, అదేదో మనల్ని చూడ్డానికి వచ్చిందిలే భూమి అని అంటుంది మీరా. అవునా, కానీ ఇందుని చూస్తే చాలా డల్గా ఉంది కదా అత్తయ్య అని అంటుంది భూమి. అది ఎప్పుడు అలాగే ఉంటుంది, ఒక్క నిమిషం కూడా తన అత్తింటిని వదిలిపెట్టలేదులే. ఆ ఇందు నువ్వు వెళ్ళు అని అంటుంది. లేదు, అత్తయ్య ఏదో దాచిపెడుతుంది, అదేంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని భూమి అనుకుంటుంది. ఇంకలా భూమిని అందరూ రెడీ చేస్తూ ఉంటే అపూర్వ భూమి దగ్గరికి వస్తుంది. భూమి, చూడ్డానికి మహాలక్ష్మిలా ఉన్నావు, నీకు పండంటి బిడ్డ పుట్టాలి అని త్వరలో మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను అని అంటుంది అపూర్వ. నేను కూడా నిన్ను ఆశీర్వదించచ్చా అపూర్వ, త్వరలోనే కృష్ణుడి జన్మస్థానానికి వెళ్తావని అని అంటుంది భూమి. ఎంత నిన్ను పాజిటివ్గా మాట్లాడినా నువ్వు మాత్రం నీ పొగరును తగ్గించుకోవా అని అంటుంది అపూర్వ. నువ్వు ఎంత గుంటనక్క వేషాలు వేసినా నేను మాత్రం నాలానే ఉంటాను అపూర్వ అని అంటుంది భూమి. ఇంకా అప్పుడే అపూర్వ శరత్చంద్ర వైపు చూస్తుంది. శరత్చంద్ర భూమి వైపు చూస్తూ ఉంటారు. అమ్మ భూమి, నువ్వు నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి. ఎంతైనా మన మధ్య విభేదాలు ఉండొచ్చు, నువ్వు నా శత్రువుని పెళ్లి చేసుకుని ఉండొచ్చు, కానీ నువ్వు నా కన్న తల్లివి, నువ్వు నువ్వు నా కన్న కూతురివి. మనిద్దరి పేగుబంధాన్ని ఎవరూ మార్చలేరు కదమ్మా. నువ్వు నీ భర్తతో సుఖంగా సంతోషంగా ఉండాలి అని శరత్చంద్ర కూడా భూమిని దీవిస్తారు. అలా ఇంకా భూమినైతే రూమ్లోకి పంపిస్తారు. సో గగన్ భూమి వైపు చూస్తూ ఉంటారు. భూమి అలా గగన్కి గ్లాస్ అయితే ఇస్తుంది. ఏంటి భూమి, నీతో కొంచెం మాట్లాడచ్చా అని అడుగుతాడు గగన్. అప్పుడే ఇంకా అపూర్వ గోరింటాకు ఇద్దరు పక్కనే ఉన్న విండో దగ్గరికి వస్తారు. అమ్మాయి ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతారు. పిన్ని, నీకు చెప్పాను కదా పిన్ని, ఆ భూమి కిలాడి అని, అందుకే నేను నిన్ను ఇక్కడ ఉండమని చెప్తున్నాను, నువ్వు ఉండట్లేదు. అందుకే ఇక్కడ ఒక కెమెరాని ఫిక్స్ చేస్తాను, అప్పుడు ఆ భూమి గగన్ ఏం మాట్లాడుకుంటున్నారో మనకు తెలుస్తుంది కదా పిన్ని అని అంటుంది అపూర్వ. అమ్మాయి నువ్వు మరీ ఇంత నీచంగా దిగజారిపోతావని అస్సలు అనుకోలేదు అని అంటుంది గోరింటాకు. పిన్ని నువ్వు మరీ అలా అనుకోకు, అయినా ఆ భూమి గగన్ ఇద్దరు క్లోజ్గా ఉన్నారా లేదా అనేదే నేను గమనించాలి, అంతకుమించి నాకేమీ అవసరం లేదు, వాళ్ళ మాటలు మాత్రమే వింటాను అని చెప్పి ఇంకలా అక్కడి నుండి కెమెరా సెట్ చేసి వెళ్ళిపోతుందన్నమాట అపూర్వ. గగన్ భూమి దగ్గరికి వస్తాడు. భూమి చేతిలో ఉన్న గ్లాస్ని తీసుకుంటాడు. ఇది గ్లాస్ కదా అని అంటాడు. అవును బావా అని అంటుంది భూమి. ఆ గ్లాస్ని కింద పడేస్తాడు గగన్. అది ముక్కలైపోతుంది. ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది భూమి.
బావా ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. అది ముక్కలైపోయింది కదా, దాన్ని తిరిగి ఎలా అతికిస్తావు భూమి అని అడుగుతాడు గగన్. ఒక్కసారిగా భూమి అలా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. నాకు అర్థం కాలేదు అని అంటుంది. చూడు భూమి, అది నా మనసు ఒక్కటే. నీకు ఒక విషయం చెప్పనా? నువ్వు నేను నీ భర్తని అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నావు, ఎలాంటి సాక్ష్యం లేకుండా. ఒకవేళ ఆ రోజు నేను మత్తులో లేకుండా నీ మెల్లో తాళి కట్టుంటే ఇప్పుడు నేను నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకునేవాడిని. కానీ నా మనసు ఎంతకీ ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకోలేకపోతుంది, నిన్ను భార్యగా అంగీకరించలేకపోతుంది. సరైన సాక్ష్యం ఉండాలి అని నా మనసు, నా బ్రెయిన్ పదే పదే నాకు చెప్తూనే ఉంది. అందుకే నేను నీకు ఒకే ఒక విషయం చెప్తాను భూమి. మా అమ్మ అడిగినట్టు నేను నీకు ఒక నెల వరకు వన్ మంత్ టైం ఇచ్చాను. కానీ నువ్వు మీ మావయ్యని విడిపించాలని కోర్టులకని అక్కడని ఇక్కడని వెళ్తూ వెళ్తూ వన్ మంత్ దాటేశావు. కాబట్టి ఈ టెన్ డేస్ నీకు టైం ఇస్తాను. ఈలోపు నేను నీ మెల్లో తాళి కట్టాను అనే విషయాన్ని నువ్వు నిరూపించుకోలేకపోతే మన బంధం శాశ్వతంగా ఉండదు భూమి, ఉండదు అని అంటాడు గగన్. ఇంకా అలా భూమి పాపం గగన్ వైపు చూస్తూ ఉంటుంది. నీకు ఒక డౌట్ రావచ్చు, ఇదేంటి గగన్ బావకి నేనంటే ఇష్టం లేదు అంటాడు, నన్ను భార్యగా ఒప్పుకోవటం లేదు అంటాడు, మరి అల్లుడిగా ఈ ఇంటికి నన్ను తీసుకొచ్చాడు, అసలు ఏంటి మనిషి అని నువ్వు అనుకోవచ్చు భూమి, తప్పులేదు. కానీ నా మనసులో ఉన్న కారణం ఏంటో నీకు చెప్పమంటావా? ఐదేళ్ల వయసప్పుడు నాన్న అనే ఒక వ్యక్తి నన్ను మా అమ్మని ఘోరంగా రోడ్డుపై వదిలేశాడు. అప్పటి నుండి నాకు అమ్మే నాన్నై, అమ్మలోనే నాన్నను చూసుకుంటూ పెరిగాను. ఒక నాన్న లేకపోతే, నాన్న అండ లేకపోతే ఎలా ఉంటుందో నాకు తెలుసు. కాబట్టే నీ బాధని నేను తీసుకొని, నీకు అమ్మగారు లేరు కాబట్టి మీ నాన్నైనా నీకు దగ్గరగా ఉంటే, మీ నాన్నతో అయినా నువ్వు నీ బంధాన్ని బలపరుచుకుంటే నీకు నాన్న ఉంటారని, నువ్వు బాధపడకూడదనే నటిస్తూ ఇక్కడి వరకు వచ్చాను. అంతేకాని నేను నిన్ను భార్యగా, ఆ పెద్ద మనిషిని నా మావయ్యగా ఒప్పుకొని కాదు. నేను సంతోషంగా ఉన్నా లేకపోయినా ఎదుటి వాళ్ళ సంతోషాన్నే నేను ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను. అందుకేనేమో దేవుడు నాకు ఇలాంటి శిక్ష వేశాడు. కాబట్టి మీ నాన్న నీకు దగ్గర చేశాను. నా వల్ల మొదలైన సమస్యని నేనే ఎండ్ చేశాను. ఇప్పటి నుండి Sarath Chandra daughter of Bhoomi daughter of Sarath Chandra అని నువ్వు హ్యాపీగా చెప్పుకోవచ్చు. మీ నాన్నగారు కూడా నిన్ను హ్యాపీగా చూసుకుంటారు. కానీ నేను నిన్ను భార్యగా అంగీకరించాలంటే నువ్వు నిరూపించుకోవాలి అని అంటాడు గగన్. ఒక్కసారిగా భూమి గగన్ని హక్ చేసుకుంటుంది. బావా, పైకి నువ్వు చాలా కోపంగా కనబడతావు, కానీ నా గురించి నాన్నకి నాకు ఉన్న బంధం తెగిపోకూడదని నువ్వు నువ్వు ఒప్పుకున్న విషయం గురించి వింటుంటేనే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది బావా. నీలాంటి భర్త నాకు దొరికినందుకు నేను నిజంగా చాలా అదృష్టవంతురాల్ని అని భూమి పాపం చాలా ఎమోషనల్ అవుతుంది. చూడు భూమి, నీ ఎమోషన్ నేను అర్థం చేసుకోగలను, కానీ గుర్తుంది కదా నేను చెప్పిన విషయం, సో గుడ్ నైట్ అని ఇంకా గగన్ వెళ్ళి నిద్రపోతారు. భూమి పాపం గగన్ వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎలా అయినా బావ నా మెల్లో తాళి కట్టాడు అనే విషయాన్ని నేను ఖచ్చితంగా నిరూపించుకుంటాను, అదే ఇప్పుడు నాకున్న ధ్యేయం అని మనసులో అనుకుంటూ గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది భూమి. ఇదంతా విన్న అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే గగన్ భూమిని భార్యగా ఒప్పుకోలేదన్నమాట. ఇది చాలు నాకు, ఇప్పుడు చూడు భూమి జీవితాన్ని ఎలా చిన్నాభిన్నం చేస్తానో అని ఇంకా అలా బయలుదేరుతూ ఉంటే అపూర్వ ఒక్కసారిగా కృష్ణప్రసాద్ అపూర్వకి అడ్డుపడతాడు. ఏంటి అపూర్వ గారు ఎక్కడికో బయలుదేరుతున్నారు అని అడుగుతారు. కేపీ పక్కకు తప్పుకో అని అంటుంది. అపూర్వ గారు, ఎప్పుడైనా అతి వినయం ధూర్త లక్షణం అంటారు. ఇవాళ మీలో ధూర్త లక్షణం నాకు బాగా కనబడింది, అందుకే మిమ్మల్ని ఒకవైపు కనిపెడుతూనే ఉన్నాను. అప్పుడు మీరు చేసిన ఈ నీచ పని గురించి నాకు తెలిసింది. ఏంటి కెమెరా పెట్టి వాళ్ళ మాటలు వింటారా? వినండి వినండి, ఇప్పుడు వెళ్ళి వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవని బావగారికి చెప్పండి. నేనేం చేస్తానో తెలుసా అని అంటాడు కృష్ణప్రసాద్. ఏం చేస్తావు కేపీ, ఏం చేయగలవు అని అంటుంది. ఇదేంటో తెలుసా? మెమొరీ కార్డ్. ఇందులో ఏముందో తెలుసా? మీరు శోభమ్మని చంపిన వీడియో. మీరు ఏ రోజైతే గెస్ట్ హౌస్లో కెమెరాని పగలకొట్టి వెళ్ళిపోయారో నేను ఈ చిప్ని ఆ రోజే తీసుకున్నాను. మీరు హడావిడిగా వెళ్ళిపోయారు, ఈ మెమొరీ కార్డ్ని నేను సంపాదించాను. కాబట్టి ఇప్పుడు మీ జుట్టు నా చేతిలో ఉంది. మీరు ఎంతకాలం ఈ ఇంటిని నాశనం చేయాలనుకుంటారో చేయండి. నేను మాత్రం మీరు అడుగుపెట్టిన బయటికి మరుక్షణమే ఈ చిప్లో ఉన్న వీడియోని బావగారికి చూపించేస్తాను అని బెదిరిస్తాడు కృష్ణప్రసాద్. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ మాటలకి షాక్ అయిపోయి అలా ఇంకా సైలెంట్గా ఉండిపోతుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి గగన్ ఫ్రెష్ అయి హాల్లోకి వస్తారు. అప్పుడే అపూర్వ కూర్చొని ఉంటే అపూర్వ ముందు కాలు మీద కాలు వేసుకుని గగన్ కూర్చొని ఉంటాడు. అపూర్వ గగన్ వైపు చూస్తూ వీడికి పొగరు చాలా ఎక్కువ అని మనసులో అనుకుంటుంది. హాయ్ అపూర్వ అత్తయ్య గారు, ఎలా ఉన్నారు అని అడుగుతాడు గగన్. ఆ అంత మర్యాద ఎందుకులే బాబు, బానే ఉన్నాను అని అంటుంది అపూర్వ. నేనే అనుకుంటే నాకంటే ఓవర్ చేస్తుంది అని మనసులో అనుకుంటాడు గగన్. అప్పుడే ఇందు బయటికి వస్తుంది. ఇందు నువ్వేంటిక్కడ అని అడుగుతారు గగన్. అన్నయ్య అది అని చెప్పి పాపం అలా ఇందు చూస్తూ ఉంటే ఇబ్బంది పడుతూ ఉంటుంది. అపూర్వ ఇందు వైపు సైగ చేస్తూ చూస్తుంటే ఆ ఇందు రా, మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందామని గగన్ ఇందుని లాన్లోకి తీసుకువెళ్తాడు. ఇప్పుడు చెప్పు, ఇక్కడున్నావేంటి? అయినా నువ్వు డల్గా ఉన్నావని భూమి కూడా మాట్లాడడం విన్నాను, ఏమైంది అని అడుగుతారు. అన్నయ్య, నువ్వు నాకు కట్నం ఇచ్చావని మా అమ్మ నా అత్తింటి నుండి నన్ను తీసుకువచ్చేసింది. తను నన్ను వెళ్ళొద్దు అంటుంది. నా భర్త నుండి నాకు విడాకులు కూడా ఇప్పిస్తాను అనింది అని ఏడుస్తూ చెప్తుంది ఇందు. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. వాట్, నేను కట్నం ఇచ్చినందుకు నీ జీవితం నాశనం చేస్తారా? అయినా చిన్నమ్మ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అడుగుతారు. నిన్ను తను ఎప్పటికీ ఒక కొడుకుగా యాక్సెప్ట్ చేయట్లేదన్నయ్య. నువ్వేమి బాధపడద్దు, నేను చిన్నమ్మతో మాట్లాడతాను. మాట్లాడి ఖచ్చితంగా నీ జీవితంలో మళ్ళీ హ్యాపీనెస్ని తిరిగి వచ్చేలా చేస్తాను అని చెప్పి పాపం గగన్ ఇందుకి మాటిస్తాడు. ఇందు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా అపూర్వ మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటే కృష్ణప్రసాద్, అపూర్వ గారు నోరు తెరిచారంటే మీకే మీకే నష్టం, కాబట్టి సైలెంట్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, సరేనా అని కృష్ణప్రసాద్ బాగా ఇంకా అపూర్వని లాక్ చేసి అక్కడి నుండి వస్తూ ఉంటే శరత్చంద్ర, కేపీ నువ్వు చెప్పినట్టే చేశాను, ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా అని అంటారు. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను బావగారు అని అంటాడు కృష్ణప్రసాద్. ఇది ఇలా ఉండగా చెర్రీ భూమి గగన్ దగ్గరికి వస్తారు. వచ్చి, అన్నయ్య ఎలాగో టూ డేస్లో నేను నక్షత్ర హనీమూన్కి బయలుదేరుతున్నాం కాబట్టి మీరు కూడా వస్తే బాగుంటుంది కదా అని అంటారు. ఒక్కసారిగా భూమి షాక్ అవుతుంది. చెర్రీ నీతో మాట్లాడాలి చెర్రీ అని పక్కకు తీసుకువెళ్ళి చెర్రీకి ఇంకా గగన్ చెప్పిన లైక్ తన్ని భార్యగా ఒప్పుకోవటం లేదని చెప్పిన విషయాలు చెప్తుంది. అంటే ఇప్పుడు నువ్వు ప్రూఫ్ చూపించాలా భూమి? సరే, ఆ ప్రూఫ్ని నేను ఖచ్చితంగా చూపిస్తాను. ఎలా అయినా అన్నయ్య నువ్వు హ్యాపీగా ఉండాలి, నేను కోరుకునేది అదే అని చెప్పి ఇంకా చెర్రీ అయితే ప్రూఫ్ తీసుకురావడానికి వెళ్తాడు. అలా భూమి గగన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కృష్ణప్రసాద్ అండ్ శరత్చంద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.